Hi friends, welcome to Rayalaseema life channel. Friends, నేను చాలా రోజులైంది వీడియో పెట్టక. ఇప్పుడు నేను సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదే DVR memorial వారి దగ్గర ఉన్న రణ. అది పాలపండ్ల నుంచి సీనియర్ వరకు దాని ప్రస్థానం ఎక్కడ ఆగలేదు. మరియు అందరూ న్యూ క్యాట్ గురించి మరియు సీనియర్ గురించి దాని రికార్డ్స్ గురించి మాట్లాడుతూ అన్ని యూట్యూబ్ ఛానల్లో ఆరు పళ్ళ గురించి, అది రణగిత ఆరు పళ్ళలో తోలిన రికార్డ్స్ గురించి నేను ఈరోజు చెప్పబోతున్నాను. అది మొత్తం 41 పందాలు ఆడింది. 41 పందాల్లో 41 రికార్డులు క్రియేట్ చేసింది. మరియు ఆ రికార్డుల గురించి నేను ఈరోజు చెప్పబోతున్నాను. మొదటగా వచ్చేసి కాల్వ బుగ్గలో 5400 అడుగులు లాగింది. మరియు ఎన్ కొంతలపాడులో 4827 అడుగులు, కొనిదేలలో 4257 అడుగులు, కాలువలో 3377 అడుగులు, టంగుటూరులో 3113 అడుగులు, వెలుగోడులో 4200 అడుగులు, నూనెపల్లిలో 3900 అడుగులు. నూనెపల్లి అంటే మన నంద్యాల దగ్గర ఉన్న నూనెపల్లిలో 3900 అడుగులు లాగింది. మరియు మంగుటూరులో ప్రకాశం జిల్లాలో 5258 అడుగులు, మరియు తూడుచెర్లలో 4558, దీబగుంట్లలో 4072 అడుగులు. నందలూరులో ఇది లాగిన ప్రత్యేకత ఏమిటంటే నందవరంలో 4667 అడుగులు లాగింది. అదే బండ ఇప్పటి వరకు కూడా ఉంది, కానీ ఏ జతను ఆ రికార్డు ఇప్పటి వరకు ఎవరూ బ్రేక్ చేయలేదు. నందవరం బనగానపల్లెలో దగ్గర ఉంది నందవరం, అక్కడ 4667 అడుగులు సేమ్ బండ ఇప్పటి వరకు కూడా ఆ రికార్డు బ్రేక్ కాలేదు. మరియు లింగాలలో 3181 అడుగులు, మరియు దురివేసులో వచ్చేసి 4200 అడుగులు, నెరవాడలో 3928 అడుగులు. ఇంకొక విషయం ఏంటంటే దురివేసులో పొద్దున ఆడింది, మరియు నెరవాడలో అది ఆడిన ఒక 3 గంటల తర్వాత మళ్ళీ నెరవాడకి తీసుకెళ్లారు, అక్కడ ఆడింది. అదే పొద్దున సాయంత్రం పందెం. ఇది పొద్దున పందెం వచ్చేసి 4200 అడుగులు దురివేసిలో, మళ్ళీ సాయంత్రం పందెం నెరవాడలో వచ్చేసి 3928 అడుగులు, మరియు ఎస్ కొట్టాలలో 3200 అడుగులు, మరియు బేతంచెర్లలో 4427 అడుగులు. తర్వాత ఉలిందకొండ 2491 అడుగులు. ఇది కూడా record break, heavy size బండ ఇది ఉలిందకొండలో, అక్కడ కూడా 2491 అడుగులు లాగింది. మరియు తాతూరులో 4051 అడుగులు లాగింది. బేతంచెర్లలో 4360 అడుగులు, మార్కాపురంలో 5027 అడుగులు, మదమంచిపాడులో 4750 అడుగులు, గూడూరులో 5519 అడుగులు, గుండుపాపల్లో 3350 అడుగులు, మరియు చిన్న బిజినీపల్లిలో 3300 అడుగులు లాగి 3 నిమిషాలు ఉండగానే విడిచిపెట్టారు.
తర్వాత చిన్నబిజిపల్లిలో పొద్దునాడి మరి సాయంత్రం ఎర్రబాలెంకి వెళ్ళారు పందానికి. అక్కడ 5378 అడుగులు లాగింది. కాత్రిమలలో 6000 అడుగులు, ఆరిళ్లపాడులో 4900 అడుగులు, గోస్పాడులో 4200 అడుగులు, ఓర్కల్లులో 5100 అడుగులు, కొమరోల్లో 4750 అడుగులు, ఎంబాయిలో 4201 అడుగు, మిడుతూరులో 5100 అడుగులు, ఓట్పోల్లో 4073 అడుగులు, మద్దిపల్లెలో 4800 అడుగులు, కొలిమిగుంట్లలో 3600 అడుగులు, సీతానాగులాపురంలో 4824 అడుగులు లాగి పొద్దున మరియు సాయంత్రం పందెం ఖమ్మంపాడుకు పోయి అక్కడ 5000 అడుగులు లాగి రెండు చోట్ల ప్రథమ బహుమతి. మరియు కాసకాయ కొట్టాలలో 4800 అడుగులు, పెద్ద కొట్టాలలో 3680 అడుగులు, ఆవులంపల్లిలో 3000 అడుగులు, నెహ్రూ రామ్నగర్లో 5244 అడుగులు ఆగింది. మొత్తం వచ్చేసి 41 పందాలు ఆడింది. 41 పందాల్లో 3 సార్లు పొద్దున సాయంత్రం ఆడిన పందాలు ఉన్నాయి. ఇవి అన్ని పందాలు ఏ పందెం కూడా వానలో ఆడిన పందాలు కాదు, అన్నీ బాగా గట్టి నేల మీద ఆడిన పందాలు, హెవీ లోడ్ పందాలు. 41 పందాల్లో 40 ఫస్ట్ వచ్చాయి, ఒక్కటే ఒకటి సెకండ్ వచ్చింది, ఒక్కటే ఒక పందెం సెకండ్ రావడం జరిగింది. మిగతా అన్నీ 40కి 40 ఫస్ట్ రావడం జరిగింది. మరియు అన్నీ వాన పడకముందు ఆడిన పందాలే, వానలో ఆడిన పందాలు కాదు, అన్నీ గట్టి మట్టి మీద ఆడిన పందాలు. 41 పందాలు ఆడితే 40 పందాలు వచ్చేసి అన్ని రికార్డు బ్రేక్. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించింది మన రణగిత్త ఆరుపల్లలో ఉన్నప్పుడు. మొత్తం 41 పందాలు ఆడింది. 41 పందాలకు గాను 14,15,000 అమౌంట్ మొత్తం రావడం జరిగింది. మరియు బెస్ట్ డ్రైవింగ్, బెస్ట్ టీం, కొంతమంది కన్సలేషన్ బహుమతి దాంట్లో కలుపుకొని 15 లక్షలకు పైగా ఆరు పళ్ళలోనే మన రణగిత్త పొందడం జరిగింది. కొన్ని చోట్ల కంబైన్ వేసి చూశారు, వేరే ఎద్దులతో వేసి చూశారు, కానీ అప్పట్లో దీనికి పోటీ ఏ ఎద్దులు రాలేదు. అప్పట్లో పెద్ద పెద్ద కంపెనీ ఉన్నాయి, కానీ ఆ కంపెనీ వాళ్ళు కూడా ఈ ఎద్దు చేసిన రికార్డ్స్ని బ్రేక్ చేయలేకపోయాయి అప్పట్లో. ఆరు పళ్ళలో అయితే మన రణగిత్త BSS రెడ్డి గారికి, ఎస్కొత్తూరు వారికి మంచి పేరు తేవడం జరిగింది. ఆరు పళ్ళలో ఎక్కడికి వెళ్ళినా రికార్డ్ క్రియేట్ చేసి ఒక స్థాయి నిలబెట్టింది BSS రెడ్డి అనే ఒక బ్రాండ్ క్రియేట్ చేసింది మన రణగిత్త ఫ్రెండ్స్. మీకు ఆ గిత్త ఇష్టమైతే ఒక లైక్ వేసుకోండి, మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
6 పళ్ళు అయిపోతానే న్యూ కేటగిరీకి వచ్చేలోపు BSS రెడ్డి గారు వచ్చేసి DVR memorial గారికి అమ్మడం జరిగింది. DVR memorial వారి దగ్గర కూడా అది రికార్డ్ క్రియేట్ చేసింది. మరియు ఇప్పుడు కొంచెం కాళ్ళ నొప్పితో ఉంది. అది బాగా కోలుకుందని మేము ఆశిస్తున్నాము. నెక్స్ట్ సిరీస్లో కూడా సీనియర్స్లో కూడా రన్నిస్తుందని కోరుకుంటూ, okay friends, thank you for watching my videos. Bye.